రాజేంద్రనగర్ ఉప్పర్పల్లి ప్రభుత్వ పాఠశాలలో క్లే ప్యాట్ ఫౌండేషన్ సేవా కార్యక్రమంగా 150 మంది విద్యార్థులకు ఉచితంగా స్కూల్ బ్యాగులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతిభావంతులైన విద్యార్థులకు మెడల్స్ తో అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే శ్రీప్రకాష్ గౌడ్ హాజరై పిల్లలను ప్రోత్సహిస్తూ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులు నూతన ఉత్సాహాన్ని నింపుతాయని, సేవా రంగంలో క్లే ప్యాట్ ఫౌండేషన్ చేస్తున్న పని అభినందనీయమని పేర్కొన్నారు.
Ekula Akshit. Next G Harish ఎవరు? G Harish. Next Raghav Kumar. Next B Larika.
అందరూ కూడా మెచ్చుకోవాలి. ఎమ్మెల్యే గారు కూడా ఒకటే కాదు, కొన్ని నాలుగైదు స్కూళ్ళు ఉంటే చూసుకొని పిల్లలు ఎక్కడ చదువుతారు, వాళ్ళ మీద ఏ విధంగా టీచర్లు చెప్తారు చదువని చూసి వాళ్ళు ఒక బాధ్యత తీసుకున్నప్పటికీ వాళ్ళ పిల్లలందరూ చదువుతూ ముందుకు ముందుకు పోతున్నారు. పిల్లల తల్లిదండ్రులు కూడా ఒకటే కోరుతారు, నా పిల్లలు బాగా చదువుకోవాలి, లేకున్నా నా పిల్లల్ని చదివించాలనే ఆలోచనతో తల్లిదండ్రులు ఉంటారు. నా పిల్లలు పెద్ద పెరిగి వాళ్ళు ఒక ఐపీఎస్, ఒక ఆఫీసరు, డాక్టరు, ఒక జడ్జి అయిపోయి అయినప్పుడు మేము సంతోషపడతాం కానీ అంటారు. మీరు కూడా పిల్లలు కూడా అందరూ ఏముండాలి, మా తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిస్తారో ఆ చదువుని మేము ముందుకు తీసుకుని మా తల్లిదండ్రులకు సంతోషపెట్టాలని కూడా మీరు అందరూ కూడా ఆలోచనతో పెట్టుకోవాలి. ఎన్నో కష్టాలు ఉంటాయి, మీకు తెలుసు. ఇంట్లో మీకు చిన్నపిల్ల అయిన పిల్ల మీ తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడి చదివిస్తారో బాధలు కూడా తెలిసి ఉంటాయి. కానీ అందుకని ప్రభుత్వం కూడా సహకరిస్తుంది, మీరు కూడా సహకరించి మంచి చదువుకొని మాకు కూడా మంచి పేరు తేవాలని నేను కూడా చెప్పుకోగలుగుతాను. మా కాన్స్టిట్యున్సీలో మంచి పేరు ఉన్నది, మా పిల్లలు మంచిగా అవుతున్నారు. నిజంగా రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీలో మొత్తం కూడా స్కూల్లో కానీ విద్యనే కానీ చాలా ముందుకు పోతున్నది. చాలా మంచి మంచి స్కూల్ కట్టినాం మనం అందరం కూడా. ఇక్కడనే కాదు, పెద్ద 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 స్కూల్ మణికొండనే కానీ, నార్సింగ్ కానీ, మైలార్దేవ్పల్లి, గణేష్ నగర్ ఇవన్నీ కూడా మంచిగా ఒక్కొక్క స్కూల్లో 1200 1300 మంది ఉన్నారు. శ్రీరాంపల్లి అయితే నేను కూడా 1500 మంది ఉంటారు, మా దగ్గర 1500 మంది ఉంటారు. అనుకో అందరూ కూడా చదువు మంచి చదువు చెప్తున్నారు. మీరు కూడా బాగా చదువుకోవాలని బాధ్యత ఉన్నది. ప్రభుత్వం కూడా ఒక మంచి సహకరిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని కూడా మనం అభినందించాలి. ముఖ్యమంత్రి గారు రాగానే నా పిల్లలు దొడ్డు బియ్యం తిని ఇంటికి చాలా మంది తినలేకపోతున్నారని చెప్పి ఆయన అన్ని రిపోర్ట్ తెప్పించుకొని మొత్తం అని కూడా సన్న బియ్యం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎంతో ఆనందంతో పిల్లలను చదువుకున్నారు. మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. స్కూల్లో 20 లక్షలు కాదు ఇంకేమైనా కంపడవాలి కానీ ఇంకేమన్నా కానీ మా ఇక్కడ ప్రభాకర్, మా ఇంద్రపాల్ ఏం చెప్పినా మేము ఇక్కడ చేసే బాధ్యత. మా లీడర్లు కూడా తపన చాలా, ఏ పని చేయాలని పట్టుదలతో చేస్తుంటారు. చూస్తుంటాను ఎప్పుడు కూడా నేను గుళ్ళకే కానీ ఏ దానికే కానీ ఒక పట్టుదలతో ఒక ఐకమత్యంతో చేస్తుంటారు. కొన్ని కొన్ని జరుగుతుంటాయి, జరిగిన మనం మనసులో పెట్టుకుంటే బాగుండదు. డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలని ఆలోచనతో కూడా మనం డెవలప్మెంట్ ఉండాలి. డెవలప్మెంట్ అందుకే ఉప్పరపల్లి అంటేనే చాలా మంచి డెవలప్మెంట్ ఉన్నది. గుళ్ళే కానీ ఏదో కానీ ఏ పని చేసినా ఒక ఐకమత్యంతో అందరూ అన్నదంలో కూర్చొని మాట్లాడి చేస్తారు. చాలా సంతోషం. ఇంకా ముందు ముందు ముందుగా మీరందరూ బాగా చదువుకొని బాగుండాలని, మీ తల్లిదండ్రుల పేరు మంచిగా నిలబెట్టాలి, మీ ఉపాధ్యాయుల పేరు మంచిగా నిలబెట్టాలి. ముందుగా అయితే మీ ఉపాధ్యాయుల పేరు నిలబెడితేనే మీకు మంచి పేరు వస్తుంది. అరే వాళ్ళు కూడా ఏమనుకుంటే నా పిల్లలు బాగా చదివించినా, అరే నా చేతి మీద చదివినాడు కూడా ఒక ఆఫీసర్ అయ్యిండు అని చెప్పి ఆయన సంతోషపడతారు అందరూ. మేము కూడా సంతోషపడుతున్నారు. మా పిల్లలు ఆయన మేము మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే ఉండే మా ఏజ్ అయిపోయింది, ఇప్పుడు ఆ పిల్లలు చూస్తే వాడు అయినా అంటే చెప్పి మేము కూడా ఎంతో సంతోషపడతాం. మీరు బాగా చదువుకొని ముందంజ ఉండాలని చెప్పి మళ్ళీ.
మేము గత 2 ఏళ్ళుగా నడిపిస్తున్నామండి. దాని ద్వారా మేము మెంటల్ హెల్త్ థెరపీ సపోర్ట్స్ అనేది మేము ప్రొవైడ్ చేస్తుంటాం చిన్నపిల్లలకి. ఆటిజం, ADHD ఉన్న పిల్లలకి మేము మెంటల్ హెల్త్ థెరపీ సపోర్ట్ అనేది మేము చేస్తూ ఉంటాము. ఇవాళ మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కూడా ఫెసిలిటీస్ ఏమైనా ప్రొవైడ్ చేద్దాము అని అనుకుంటూ ఇక్కడ పిల్లలకి బ్యాగ్స్ అనేది మేము పంచుతున్నాం. ఇక్కడ 150 మంది పిల్లలు ఉన్నారు. 150 మంది పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ అనేది ఇవాళ ఇవ్వడం జరిగిందండి. మేము అలాగే ప్రతి శనివారం ఫుడ్ డొనేషన్ డ్రైవ్ అనేది కూడా మేము అత్తాపూర్లో చేస్తూ ఉంటాము. ఎవ్రీ సాటర్డే చేస్తామండి. సో మా క్లే పాట్ ఫౌండేషన్ ద్వారా మెంటల్ హెల్త్ సపోర్ట్ అనేది ప్రాథమిక ప్రయారిటీ. సెకండ్ థింగ్ పిల్లల ఎడ్యుకేషనల్ సపోర్ట్ అండి. తర్వాత వచ్చేది ఫుడ్ డ్రైవ్స్. సో మేము ఇక్కడ అపార్ట్మెంట్స్ని కూడా రీచ్ అవుట్ అవుతుంటాము. అపార్ట్మెంట్స్ నుంచి పాత బట్టలు కానీ వాళ్ళకి ఎక్స్ట్రా ఉన్న టాయ్స్ అవన్నీ కూడా మేము కలెక్ట్ చేసుకొని ఓల్డ్ ఏజ్ హోమ్స్లలో ప్లస్ ఆర్ఫనేజ్ హోమ్స్లలో డొనేషన్ అనేది చేస్తుంటాం. So this is all about clay pot అండి. Thank you అండి. Thank you వచ్చినందుకు. Thank you.